మెసేజ్ పాస్ చేయాలి కదా, giveaway కోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. giveaway అనేది ఫైవ్ డేస్ పెడదాం అనుకుంటున్నాను, డే బై డే అనమాట. ఆ టైం లిమిట్లోనే మీరు నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలన్నమాట. భలే ఉంది కదా నిజంగా, భలే ఉన్నాయి కదండి కాకరకాయలు అనమాట, తెల్ల కాకరకాయలు. కరివేపాకు మొక్క ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు తెలుసా. అందరికీ ఆల్ the best అండి giveaway లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? మా బండది వచ్చింది లోరమ్మ. కొంచెం నా వాయిస్ కూడా తేడా ఉంటుందేమో చూసుకోండి ఒకసారి, ఎందుకంటే ఇంకా కొంచెం ఫీవరిష్ తగ్గింది, కొంచెం బాడీ పెయిన్స్ అవి ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే గొంతు కొంచెం మారిపోయింది అనమాట బాగా. అంటే ఎక్కడికి వెళ్ళినా నేను వాటర్ అనేది అసలు తాగను, ఇంటి నుంచే పట్టుకెళ్తాను. అప్పటికి ఇంటి వాటర్ అయిపోతే మటుకు బిస్లరీ కానీ కిన్లే కానీ కొనుక్కుంటాను. బయట వాటర్ అయితే ఎప్పుడూ నేను యూజ్ చేయను, అలవాట్లేదు. సో మరి ఎందుకు ఎలాగైందో తెలీదు, అంటే కొంచెం సీజన్ కూడా మారుతుంది కదా. సో అయితే వాయిస్ కొంచెం తేడాగా ఉంటే ఏమనుకోకండి, స్కిప్ చేసుకోండి. అయితే ఈ రోజు నుంచి మన వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ రోజు అయితే చిన్న హార్వెస్ట్తోనే వీడియో చేయాలనుకుంటున్నాము. మీకు మెసేజ్ పాస్ చేయాలి కదా, giveaway కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే నా వల్ల వన్ వీక్ అనేది లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు నాకు పార్ట్నర్గా భాగ్య వచ్చింది, అలాగే మా లోరం కూడా వచ్చింది. అది ఇప్పుడు ఎన్నెన్ని కోస్తే ఏమేమి పట్టుకెళ్తుందో చూసుకోవాలి, మనం జాగ్రత్తగా కోసుకోవాలన్నమాట. giveaway అనేది ఫైవ్ డేస్ పెడదాం అనుకుంటున్నాను, డే బై డే అనమాట. సో వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజు వచ్చే వీడియోలో నేను ఫుల్ డేటా అనేది ఇవ్వాలనుకుంటున్నాను. సో వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. బాగా నువ్వు తెంపేరా వంకాయలు, నేను మాట్లాడుతూ ఉంటాను. వంకాయలు అయితే చాలానే ఉన్నాయండి, కోసుకుందాము. రకరకాల వంకాయలు అనమాట. వంకాయలు ఇలా కూడా వచ్చేస్తున్నాయి భాగ్య. మొన్న నేను సిజర్ యూజ్ చేశాను, సిజర్ కంటే నాకు ఇలానే బాగా అనిపించింది. కాకపోతే పువ్వు రాలిపోతుందేమో, జాగ్రత్త చూసుకో. <laughs> ఎలా నేను భాగ్యకి నీతులు చెప్తూ నేనైతే మొత్తం కొమ్మనే కోసేసాను. జాగ్రత్త కోయరా, ఇదో బుట్ట పట్టే.
అయితే మనకేంటంటే ఫైవ్ డేస్ అనేది వీడియోస్ అనేది రిలీజ్ చేస్తామండి. ప్రతి వీడియోలోనే నేనైతే త్రీ క్వశ్చన్స్ అడగబోతున్నాను. అవి కూడా ఏంటంటే ప్రీవియస్ వీడియోస్లో ఏవైతే జరిగినాయో ఆల్రెడీ మీరు చూసిన వీడియోస్లోనే నేను హింట్ కూడా ఇస్తాను. ఆ వీడియో
ఆ తమ్నెల్ పేరు ఏంటనేది చెప్తాను. ఆ వీడియోలోకి వెళ్ళి నేను అడిగిన క్వశ్చన్కి రైట్ ఆన్సర్ అనేది ఇన్ టైంలో మీరు కామెంట్ చేయాలన్నమాట. అయితే ఈసారి వాట్సాప్ కామెంట్ కాదండి, యూట్యూబ్లోనే కామెంట్ పెట్టేయండి ఇన్ టైంలోనే. మనకేంటంటే వీడియో అప్లోడ్ అయిన టైం నుంచి ఒక త్రీ అవర్స్ అనేది టైం లిమిట్ ఉంటుంది అనమాట.
ఆ టైం లిమిట్లోనే మీరు నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలన్నమాట. అప్పుడు దాన్ని మేము అన్నీ కూడా ఎంతమంది కరెక్ట్ రైట్ ఆన్సర్స్ పెట్టారు ఇవన్నీ కూడా మేము క్యాలిక్యులేట్ చేసుకోవడం, అలాగే ఒక నోట్స్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది అనమాట. అవన్నీ కూడా ప్రాసెస్లో మీకు తెలుస్తూ ఉంటాయి. అంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే వీడియోస్ చూడడం, నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇన్ టైంలో పెట్టేయడం, కామెంట్ చేసేయండి, ఓకేనా? సో అయితే మనకి వీడియోస్ అనేది ఫైవ్ డేస్ మనకి giveaway అనేది ఉంటుంది కాబట్టి చక్కగా ఈ ఫైవ్ డేస్ కూడా మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మా భాగ్య అయితే వంకాయలు తెంపేసిందండి. అసలు యాక్చువల్గా ఎన్ని వంకాయలు కోసింది అనేది నేను చూపిస్తాను. ఇంకా ఈ వింగ్లోనైతే మనం వంకాయలు తెంపలేదు, ఇంకా ఇంకా ఎక్కడి వరకు కూడా రాలేదు భాగ్య. ఇక్కడ ఇక్కడ ఉన్నాయన్నమాట ఇవి తెల్ల వంకాయలు. కొన్ని అయితే సీడ్స్ కుంచేసాము. ఏమమ్మా భాగ్య? అక్కడ గ్రీను కూడా ఉన్నాయి తెంపిగా, ఇగో కిందనున్నది. సో వంకాయలు అయితే భలే వస్తున్నాయండి నిజంగా. వారానికి మాకు ఒక త్రీ డేస్ వంకాయలు కోసుకోవడానికి అవుతుంది హ్యాపీగా. అన్నీ కలిపి కొట్టడమే, ఈ వంకాయ ఆ వంకాయ ఏం లేదు, అన్నీ కలిపి బరబర కోసుకోవడం, కర్రీ చేసుకోవడం. ఎంత టేస్ట్ ఉంటున్నాయి నిజంగా మనం పెంచుకున్న వంకాయలు, అద్భుతం అని చెప్పొచ్చు నిజంగా. ఇంకా ఉన్నాయమ్మా? నేను కోయినా? ఇటు పక్క నేను కోస్తాను లేదు. మొత్తం మా పిల్లలకి ఐరన్ ఎక్కువ పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో వంకాయ మొక్కలు అయితే చాలానే వేసామండి. ఇదంతా మొత్తం ఈ హోమ్ అంతా వంకాయలు అనమాట. ఇక్కడ నుంచి అదంతా కూడా దగ్గర దగ్గర ఇక్కడ మనకి ఒక యాభై గోళాలు ఉంటాయి. యాభై గోళాల్లో కూడా ఒక రెండు మూడు గోళాల్లోని గులాబీ చెట్లు అనమాట. అది మా నేహా కోసం, దానికి ఇష్టమని అందరికీ తెలుసు కదా. మిగతావన్నీ కూడా వంకాయ మొక్కలే, ఎందుకంటే కర్రీ కలిసి వస్తుంది మనకి వంకాయ అయితే. అలాగే టేస్ట్ బాగుంటుంది, మంచి ఐరన్ ఫుడ్ పిల్లలకు దొరుకుతుంది. అలాగే మనకి కూడా కర్రీ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా కోసి కర్రీ చేయగానే టక్కమని అయిపోతుంది అనమాట హ్యాపీగా. మనకి కాలేజెస్ ఉండేటప్పుడు క్యారేజీలకి అయితే భలే పనికొస్తుందండి. ఇలా చక్కగా ఆనియన్స్ కోసి అవి వేగుతున్నలోగా వంకాయలు కోసుకొని వెళ్ళి వంట చేసేస్తాం అనమాట. కదా బాగి, ఎంత బాగా తింటారో, ఎంత ఇష్టంగా తింటారో అసలు ఈ వంకాయలు అయితే. అటు ఉన్నాయమ్మా. సో ఇవన్నమాట ఈరోజు వంకాయ విశేషాలు. భుజ అక్కడ ఉంది చూడు పెద్ద వంకాయ. మొత్తానికి బుట్టడితో బుట్ట వంకాయలు వచ్చేయండి. చూస్తున్నారా, భలే ఉంది కదా నిజంగా. గొంతు అయితే పెయిన్ అయితే ఏమి లేదు కానీ అదొకలాగా నాకే అనీజీగా ఉందన్నమాట అసలు. హెల్త్ అయితే బాగానే ఉంది కానీ గొంతే కొంచెం ప్రాబ్లంగా ఉంది.
కట్ చేసేయమ్మ ఇది. ఓకే, ఇంకో బుట్టలో వేయమ్మా, అన్నీ పడిపోతాయి. పడిపోయి పడిపోయి ఆల్రెడీ పడిపోయి. ఇంకో బుట్ట తెచ్చుకో, ఇంకా అట్టు ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు కింద గార్డెన్లో ఉన్నాం అనమాట. వంకాయలు అయితే చాలా ఎక్కువే వచ్చినాయి. సో ఇక్కడ మీకు ఇంకొకటి సర్ప్రైజ్ చూపిస్తానండి. భాగ్య ఒకసారి వెళ్ళి భాగ్య, నేనైతే దాటలేను, ఇక్కడ రాళ్ళు అవి ఉన్నాయి. ఇంక ఈ టైంలో దాటామనుకో ఏదన్నా తగలరానిది ఏదన్నా దెబ్బ తగిలింది అనుకో ఇంకొక నాలుగు రోజులు సిక్ అయిపోతాను మళ్ళీ. చూస్తున్నారా, భలే ఉన్నాయి కదండి కాకరకాయలు అనమాట, తెల్ల కాకరకాయలు. బాగా భలే వచ్చాయి కదరా. ఇది ఇంకా కొంచెం మనం ఆనపకాయ పాదు పెట్టుకున్న ప్లేస్లో వేసుకుంటే భలే ఉన్నాం, కానీ సరదాగా పెట్టాడు మా తేజ విత్తనాలు అనమాట. భలే వచ్చినాయి తెల్ల కాకరకాయలు అండి. చాలా టేస్ట్ ఉంటాయి ఇవి, నిజంగా బాగుంటుంది అనమాట. సో అక్కడ దగ్గర దగ్గర ఒక ఆరేడో చూసానమ్మా కోసే. ఇంకొక టూ డేస్ అయితే మటుకి పండిపోతే మనకి వేస్ట్ అయిపోతాయి, అంటే సీడ్స్కే పనికొస్తాయి అన్నమాట. ఈ రోజైతే ఎక్కువ హార్వెస్ట్ చేయదలుచుకోలేదు, కొన్నే చేయాలనుకుంటున్నాను. అన్నీ ఒకసారి చేసిన వేస్ట్ అవుతాయి కదా. నిన్న రైతు బజార్ నుంచి కూడా కూరగాయలు తెచ్చేసారు, ఇంకా అందుకే అన్నీ కొయ్యట్లేదు అనమాట. ఇంకా ఇంటర్ వాళ్ళకి కూడా క్యారియర్స్ లేవండి, కాలేజ్ హాఫ్ డేస్ అనమాట, వెళ్ళి వచ్చేస్తున్నారు, ఏవో క్లాసెస్ అవుతున్నాయి. బాగా అక్కడ ఒకటి ఉంది, అగో ఆ చివర ఒకటి ఉంది. పాదు పైకి ఎక్కిస్తే బాగుంది చక్కగా. మనం ఇంకా గట్టిగా పాదుని ఇలా లాగి పెట్టి కట్టుకుంటే చక్కగా కాస్తాయి అన్నమాట. కిందకు వదిలేసాం కదా, అలానే ఉన్నాయి. అందుకే ఇక ఇక్కడ ఉందమ్మా. ఇంక లేవమ్మా పిందెలు అయితే బోల్డ్ ఉన్నాయి ఇంకా. మా మనకి ఇంకొక ఫైవ్ డేస్ అయితే మటుకు మళ్ళీ కాకరకాయలు పుష్కలంగా వస్తాయి అన్నమాట. మామూలు కాకరకాయ కూడా ఉండాలి, అటు ఉంటుంది అనుకుంటా. అది ఇలా ఇచ్చే జాగ్రత్తగా వచ్చి నువ్వు. ఇంకా అక్కడక్కడ వంకాయలు అయితే ఉన్నాయి, వంకాయలు కోసేసుకుందాం. అవి ఇవి కలుపుకుంటే చక్కగా మనం బఠానీ నానబెట్టుకుని వంకాయ వేసుకొని కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. అటు ఉన్నాయి కాకరకాయలు, ఇక్కడ ఉన్నాయి వంకాయలు, బుజ్జి వంకాయలు ఉన్నాయి.
చూస్తున్నారండి, ఇదేంటంటే మనకి మందారం మొక్క అన్నమాట. వైట్ అండ్ పింక్ కలర్ లో ఉన్న మందారం. అయితే ఇక్కడ కాకరకాయ భలే ఉంది, ఎంత ఫ్రెష్ గా ఎంత బాగుందో. కానీ ఒకటే ఉంది, మిగతావన్నీ చిన్నవన్నమాట. సో ఇప్పుడు ఇది ఉంది కాబట్టి మనం హార్వెస్ట్ చేసుకుందాం. అన్ని కలిపి కుక్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇది మీకు గుర్తుందండి, మనకి ఎన్నో జ్ఞాపకాలు మిగిల్చింది ఆనపపాదండి ఇది. ఎన్ని వందలాది కాయలు కోసుంటామో, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇచ్చేవాళ్ళం అనమాట. ఎంత హ్యాపీగా అనిపించేదో నిజంగా. ఇది చూస్తా ఉంటే ఎప్పుడు వచ్చి ఇక్కడ చూస్తున్నా ఆనపపాదే గుర్తొస్తుంది. అలాగే ఆనపకాయలు ఇంకొక నాలుగైదు అక్కడ వేలాడుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయా? చూస్తున్నారా? ఇంకా పాద ఎండింగ్కి వచ్చేసింది అనమాట. నేను హైదరాబాద్ వెళ్ళడం, ఈ ఆనపకాయ పాదు అనేది కొంచెం డల్గా అయిపోవడం, ఇంకా అలా టూ డేస్ వదిలేసాము. చెట్టు అంతా అలాగా ఎండిపోయింది. ఇంకెందుకులే అని చెప్పి కాయలు వదిలేసాం అనమాట. అయితే మనం ఇప్పుడు కొంచెం కరివేపాకు కోసుకొని వీడియో అనేది ఎండ్ చేసేద్దాం రండి. అయితే మనకి ఇక్కడ కరివేపాకు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంది కదా. ఇదంతా కూడా మనం ఇలాగా ఈ టిప్స్ అన్నీ తీసేసుకోవాలండి. ప్రతిసారి మీకు అదే చెప్తాను కదా. కాకపోతే కరివేపాకు మొక్క ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు తెలుసా. మనం తాలింపు పెట్టే టైంకి చక్కగా ఇలాగా మన గార్డెన్లోనే ఇలా కోసుకొని చక్కగా కడిగి ఆ తాలింపులోనే అలా వేస్తే నిజంగా అద్భుతం అని చెప్పొచ్చు. ఆ సువాసన అనేది చాలా డిఫరెంట్గా ఉంటదండి, చాలా యూనిక్ అన్నమాట నిజంగానే. కాకపోతే అస్తమానం కిందకి రాలేం కదా, అలాగని అస్తమానం బయటికి రాలేం కదా. నేను సరిపడా కోసేసుకుంటున్నాను అనమాట. ఇదంతా మనకి ఒక రోజుకి వస్తుంది. సో ఈ రెబ్బలన్నీ నీట్గా కడిగేసి ఆరబెట్టి ఒకసారి ఇలాగా మనం ఇలాగ తుంపి పెట్టేసుకుంటే చారుకి, పప్పుకి, కర్రీకి, అలాగే ఏమన్నా పచ్చడి చేస్తే దానికి ఒక ట్రిప్కి వస్తుంది అనమాట ఈ కరివేపాకు అంతా. అందుకే ఎప్పటికప్పుడే తెంపుతాను నేను, ఒకసారి కోసిను స్టోర్ చేయను అనమాట. ఎప్పుడైనా పచ్చడి చేయాలనుకుంటే మటుకు పొలం నుంచి తెచ్చి పచ్చడి చేసేస్తాను. చాలా బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది ఆకైతే. ఎప్పటికప్పుడు మనం ఇలా తెంపి పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట. అంటే దగ్గరగా ప్రూన్ చేసుకుంటే బాగుంటుంది, మనకి అందుబాటులో ఉంటుంది. అలా చెట్టు కొమ్మ పైకి వెళ్ళిపోయింది అనుకోండి, పై నుంచి కోసుకోవాలి, అది కొంచెం హెడేక్ అనమాట. మనకి అందుబాటులో పెట్టుకుంటే కరివేపాకు బాగుంటుంది అనమాట. సో ఇది ఈరోజు మన వీడియో. అసలు ఏం కోసుకున్నాం అనేది చూపిస్తాను రండి. ఈవినింగ్ అయిపోయిందండి హార్వెస్ట్ అనేటప్పటికి. అబ్బా టేబుల్ చూసారా, భలే సెట్ చేశారు. ఇది ఏం టేబుల్ అనుకుంటున్నారా, ఒకసారి కింద చూడండి. ఇది చెట్టు పేడ అనమాట, కలర్ వేసారు. ఏదో పాత చెక్క ఉంటే దీనికి ఒక రెండు మేకలు వేసి దిగ్గొట్టారు. ఒక మంచి టేబుల్ గా సెట్ చేశారు. భలే ఉంది కదా నిజంగా, ఎంత బాగుందో చూసారా.
దానికి కలర్ వేసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అవ్వదన్నమాట. చక్కగా బాగుంది. ఒక మంచి టేబుల్ కింద మంచిగా సెట్ చేశారు. ఇలాంటివి ఇంకా చాలా సెట్ చేశారండి. ఒకసారి చూపిస్తాను చూడండి. ఆవులకి ఫుడ్ వేసేటప్పుడు అవి తింటా ఉంటే మనం కూర్చొని చూస్తూ ఉంటాం అనమాట. అలాగా బాతులు ఫౌంటైన్ దగ్గర ఇది ఒకటి సెట్ చేశారనమాట. చూస్తున్నారా? హ్యాపీ కదా. ఇలాంటివి కూడా సెట్ చేశారనమాట. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇవి కదలకుండా ఆ సిమెంట్ దిమ్మ కట్టేశారనమాట. సో ఎంత బాగుంది కదండి. ఇలాగా మనం కూర్చొని చక్కగా ఆవులు ఫుడ్ వేసుకునేటప్పుడు అవి తింటా ఉంటే మనం చూస్తూ ఉంటాం అనమాట. కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. చాలా బాగుంది నిజంగా. మా భాగ్య కూడా వచ్చి కూర్చుంది. ఈ విట్లాచారి సెట్టింగ్లన్నీ మా ధనుష్ చేస్తాడండి. ధనుష్, జయరామ్ వీళ్ళు అనమాట. ధనుష్ రారా ఒకసారి. మా ధనుష్ చేసాడనమాట. ఎంత బాగుందో చూడండి. యాక్చువల్గా వాడు చేసుకున్నందుకు వాడిని కూర్చోబెట్టాలేమో నేను. <laughs> కూర్చోరా, నువ్వే కదా చేసుకున్నావు. సో ఇలాంటివి ఒక త్రీ ఫోర్ ఉన్నాయన్నమాట. బయట సరదాగా కూర్చోడానికి అనమాట. చాలా దుక్కలు అయితే ఇక్కడ కొడతా ఉంటారనమాట. మన స్కూల్ దగ్గర కూడా మనం పెద్ద పెద్ద మాన్లు అయితే కొట్టేశారు, కరెంట్ తీగలకి తగులుతున్నాయని చెప్పి. అవన్నీ మనమే కాబట్టి తెచ్చి వేస్ట్ చేయకుండా కొన్ని అయితే కర్రలకు వాడేస్తాం, కొన్ని అయితే కర్రల పొయ్యికి వాడేస్తుంటాము. ఇలాంటివి బాగున్నవన్నీ కూడా చక్కగా ఇలా డిజైన్ చేసుకున్నాం. యాక్చువల్గా ఈ టేబుల్ కోసం అవన్నీ చూపించాల్సి వచ్చింది మీకు. బాగుంది కదా. మీకు కూడా ఇలా ఐడియా ఉంటే ఏదన్నా సరే మీరు కూడా ఇలాగే ప్లాన్ చేసుకోండి. ఓకే, సో హార్వెస్ట్ అనేది ఇదండి. ఈరోజు మనం చక్కగా రకరకాల వంకాయలు కోసుకున్నాము, రెండు రకాల కాకరకాయలు కోసుకున్నాం, కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కోసుకున్నాం కదా. హ్యాపీ కదా. సో అయితే ఫ్రెండ్స్, అయితే మరి giveaway అనేది స్టార్ట్ చేసేస్తాం కాబట్టి సో తప్పకుండా మీరు రెగ్యులర్గా వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. ఫైవ్ డేస్ అనేది నేను giveaway అనేది పెడదాం అనుకుంటున్నాను. ఫైవ్ డేస్లో కూడా ప్రతి ఒక్క వీడియోకి త్రీ త్రీ క్వశ్చన్స్ అడుగుతాను. ఇన్ టైంలోనే ఆ త్రీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేసేయండి. అది కూడా యూట్యూబ్లో ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అయితే ఫ్రెండ్స్, అయితే మరి వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అందరికీ ఆల్ the best అండి. giveaway లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో అందరికీ కూడా all the best. Giveaway వచ్చే టైంకి నా గొంతు కొంచెం బాగుండాలని చెప్పి కోరుకోండి. ఓకేనా భాగ్య, ఇంకేమైనా చెప్పాలా? అంతే కదా. ఈ giveaway అంతా మా భాగ్య సాయి పేరు చేశారండి. నాదైతే ఏమీ లేదనమాట. వాళ్ళిద్దరూ చేశారు, నేను అది అలా కాపీ కొడుతున్నాను అంతే, అంతకుమించి ఏమీ లేదు. సో అదంతా చాట్ ఇదంతా కూడా వాళ్ళిద్దరే ప్రిపేర్ చేశారనమాట. పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి, ఏ పనైనా సరే ఇట్టే నేర్చుకుంటారు కదండి పిల్లలు. అయితే మేమిద్దరం కూడా ఇప్పుడు హాలిడే తీసుకుంటున్నాం. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి టాటా, బాయ్ బాయ్. సమస్తలోక సుఖినో భవంతు.
సమస్త లోకా సుఖినో భవంతు.